అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ ఆక్వా రేడియన్స్ డీప్ క్లెన్సింగ్ జెల్ సినిమా ఇండస్ట్రీలో ఎలా అయితే అమ్మాయిలు ఇబ్బంది పడుతుంటారు సీరియల్ ఇండస్ట్రీలో కూడా అలానే ఇబ్బంది పడుతున్నారు రీసెంట్ టైమ్స్ లో ఇబ్బందులు ఉన్నాయని నేను విన్నా నేను అంత విన్నా అలాంటి సిచువేషన్స్ మీకు ఎప్పుడైనా ఎదురయ్యాయా లేదు కానీ ఉంటాయా ఉంటాయా అంటే షిట్ ఈస్ ఎవ్రీవేర్ శివా జనరల్ గా చెప్తున్నా మన ఫీల్డ్ అనే కాదు ఎవ్రీవేర్ ఇట్స్ ఎవ్రీవేర్ నువ్వు నువ్వు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నావు అంటే నువ్వు ఎలా రెసిప్రొకేట్ చేస్తున్నావు అనేది ఇంపార్టెంట్ నువ్వు ఆ లీనియన్స్ ఇస్తే ఎవరైనా లీనియన్స్ తీసుకుంటారు దట్ ఈస్ వాట్ ఐ ట్రస్ట్ సో నే మేము చూసినంత వరకు టీవీలో అలా ఏమీ ఉండదు హ్యాపీ ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఉంటుంది లొకేషన్ అంతా కూడా చాలా కాంట్రవర్సీస్ చూసారు మీరే మీకు తెలుసో లేదో యూట్యూబ్లోనే డైరెక్ట్గా వచ్చి అమ్మాయిలు నార్మల్గా టీవీ టెలివిజన్లో ఇండస్ట్రీయే కాదు టెలివిజన్లో కూడా ఇలాంటివి జరుగుతాయి పోనీ రాజకీయాల టైప్ ఏమైనా జరుగుతూ ఉంటాయా ఈ క్యారెక్టర్ ని ఎలా అనుకోవడం ఎలా మారడం అప్పుడప్పుడు ఉండొచ్చు కొన్ని పాలిటిక్స్ ఉండొచ్చు అనేది నేను ఫీల్ అవుతా సిరీల్ చేస్తున్నావా చెప్పట్లేదు ఏంటి నేను చేస్తున్నా గానీ నాకు ఎప్పుడు ఇలా ఎదురవలేదు అంటే పాలిటిక్స్ అంటే అది పెద్ద మాట ఏమోలే గానీ బట్ స్టిల్ ఎలా అంటే నువ్వు ఇప్పుడు ప్రొడ్యూసర్ కి ఫేవర్ గా లేవు రైటర్ కి ఫేవర్ గా లేవు లైక్ డేట్స్ ప్రాబ్లమో లేదంటే ఇంకేదో సమ్ అదర్ పర్సనల్ రీజన్స్ వల్ల అలా ఉంటే డెఫినెట్లీ క్యారెక్టరైజేషన్స్ అనేవి

నేనే చెప్ మంచిది యాక్చువల్లీ పద్ధతి అంటే అన్షు శ్రీపి మీరు ఇది కానీ డి షో వచ్చాక నేను రీసెంట్గా ఒక ఆర్టికల్ చూసాను మీ మీద వెస్టర్న్ స్టైల్లో లైక్ మా కాస్ట్యూమ్స్లో అన్షుని ఎప్పుడు అలా చూడలేదు ఎవరు మనం గోవా వెళ్ళిన పిక్చర్ డ్యాన్స్ చేస్తున్నప్పుడు ఏదో ఏదో కాస్ట్యూమ్ వేసినప్పుడు దాని మీద నేను ఒక ఆర్టికల్ చూసా ఒక పేపర్లో వెబ్సైట్లో ఒక ఆర్టికల్ చూసా ఇలా ఉండే అమ్మాయి సడన్ గా గ్లామరస్ గా ఈ మధ్య కనిపిస్తుంది స్క్రీన్ మీద దానికి రీజన్స్ ఏంటి అట్లేం లేదు అంటే నా కంఫర్ట్ జోన్ వరకు నేను క్లాత్స్ కానీ నా కంఫర్ట్ జోన్ వరకు నేను యూస్ చేస్తాను సో అది ఓకే అంటే డాన్స్ ఇప్పుడు డాన్స్ మరి పట్టు చీరలు కట్టుకొని డాన్స్ చేయలేం కదా ఓకే నా కంఫర్ట్ జోన్ వరకు నేను వేసుకొని చేశాను కానీ దీనికి నేను ఒక చిన్న జస్టిఫికేషన్ ఇస్తాను సీరియల్లో క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి అంటే చాలా ట్రెడిషనల్ ఇప్పుడు నా క్యారెక్టరే శారీ కట్టుకొని గవర్నమెంట్ ఎంప్లాయీ నేను అందులో సో శారీ కట్టుకొని అలాగే ఉంటాను ఇప్పుడు బయట లైఫ్ లో కూడా శారీ కట్టుకునే పద్ధతిగా ఉంటానంటే ఎట్లా

ఎప్పుడు ఎప్పుడు వద్దు అని అన్నారా నేను మిమ్మల్ని అన్నారా వద్దు ఎందుకమ్మా ఇంకా వదిలేండి ఆపేయండి అని యా వచ్చిన స్టార్టింగ్ లో అయితే డెఫినెట్లీ ఎందుకు వద్దు లైక్ నేను మంచి స్టూడెంట్ ఓకే సో హ్యాపీగా చదువుకొని గుడ్ స్టూడెంట్ యా బా టాపర్ మరి ఇట్లా కాదు బట్ యా టాపర్ లిస్ట్ లో ఉంటా టాపర్స్ లోనే ఉంటా యాక్చువల్లీ సో మంచి స్టూడెంట్ కదా ఎందుకు అటు ఆ ఫీల్డ్ లోకి మంచిగా మా డాడీకి ఏమో నేను ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలని ఒక ఇంట్రెస్ట్ కాకుండా ఫీల్డ్ లోకి వస్తున్నాను అంటే ఖచ్చితంగా ఉంటుంది బట్ స్టిల్ ఇంకా నా ఇంట్రెస్ట్ కి ఎండ్ ఆఫ్ ద డే మా ఇంట్లో ఫస్ట్ ఇండస్ట్రీ అదే గేమ్ షోస్ నుంచి అట్లా కాల్ వచ్చినప్పుడు మా అన్నయ్య ఒప్పుకోలేదు ఎందుకు వద్దు అని చెప్పి తర్వాత ఓకే మమ్మీ ఒప్పించింది మమ్మీకి మా మమ్మీ ఏంటంటే చిన్నప్పటి నుంచి మీకు నచ్చింది చేయండి హ్యాపీగా ఉండండి ఆ టైప్ ఇదే చేయాలి ఇదే ఫోర్స్ చేసి అట్లా అట్లా ఏమి ఉండదు కానీ చాలా స్ట్రిక్ట్ మమ్మీ అంటే పిచ్చి పిచ్చి చేసా తోలిస్తుంది ఆ టైప్ అనమాట కాకపోతే మా చాయిస్ వదిలి పెడతద సో అట్లా ఇంకా మమ్మీ ఒప్పించి ఆప్షన్ అంతే అక్క పిల్లలంటే ఇష్టమా పిల్లలంటే ఇష్టమా సో నాకు పిల్లలు అంటే అస్సలు వచ్చేది కాదు అదే చెప్తున్నా అంటే ఒక ఏజ్ లో ఆ చిన్నప్పుడు తెలియని ఏజ్ లో ఏదేదో పిచ్చి పిచ్చి వాగేస్తాం ఆ ఏజ్ లో నాకు పిల్లలు అంటే ఉంటుండే ఇప్పుడు పిల్లలు అంటే అసలు నేను ఒక ఇరవై మందిని ఇచ్చినా నేను పెంచుకుంటా అంత ఇష్టం సో అంటే మైండ్ సెట్ చేంజ్ అవుతూనే ఉంటాయి కదా అట్లా

చేసే సార్ మా ఇంట్లో పెట్ని కూడా మేము కిడ్లానే చూస్తాం శ్రీమంతం అంటే డాగునెంట్ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు శ్రీమంతం చూసుకుని డెలివరీ ముందు శ్రీమంతం మా అంటే నేను లేను యాక్చువల్లీ నేను ఇక్కడ చూటార్ అయిపోయా పాప మా అమ్మ వాటికి గాజులేసి బొట్టు పెట్టి జాకెట్ వేసి అట్లా ప్రాపర్ పూలు పెట్టి మంచిగా ప్రాపర్ పెట్లవర్స్ నా దగ్గర ఉండేది ఒకటి రిట్రివర్ గానే వెళ్ళిపోయే మధ్యలో నా గ్యాప్ లేక

అని చెప్పి ఒక తమ్ నేల్ కదా నేను మాటలు విన్నాను లైక్ స్ట్రగుల్స్ నుంచి ఇలా ఫేస్ చేసి నేను ఇలా వచ్చాను అని చెప్పి అని చెప్పడం జరిగింది అంటే ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరు అది చెప్తా ఉంటారు అది స్టోరీయా లేకపోతే రియల్ గా నీకు అది జరిగిందా నువ్వు అలాంటి ఫేస్ చేసావా అలా మరి ఫుడ్ లేకుండా అలాంటి ఇబ్బందులు పడ్డావా ఎగ్జాక్ట్లీ శివ బికాస్ మనకి తెలిసిన ఫీల్డ్ కాదు మనకి ఎవ్వరు తెలియదు ఎక్కడ స్టార్ట్ చేయాలో తెలియదు ఎటు తీసుకోవాలో తెలియదు సో డెఫినెట్ల కేక్ వాక్ అయితే ఎవ్వరికి కాదు ఇప్పుడు జాబ్ అనుకో మనం చదివిన చదువుకి ఒక ప్లేస్మెంట్స్ ఉంటాయి అక్కడ జాబ్ వస్తుంది ఈజీ యాక్సెస్ అది ఇదేలా మన ఫీల్డ్ వచ్చి మనం మన పని మనమే ఎత్తుకోవాలి ఆ పని ఎక్కడ ఎత్తుక్కోవాలో తెలీదు ఎటు త్రూ వెళ్ళాలో తెలీదు డెఫినెట్లీ ఎస్పెషల్లీ అమ్మాయిలకి సో ఆ టైంలో ఇంట్లో ఒప్పుకోకుండా నేను వచ్చా వచ్చిన తర్వాత మా డాడీ డాడీ నేను రిచ్ లాగా ఇక్కడ కూడా అట్లనే బతుకుతాను నాకు డబ్బులు వేయ అంటే మా నాన్న ఊరుకుంటాడా మూసుకొని ఇంటికి రా అంటాడు చాలు చేసింది ఇంకా రా అని నాకు అలా వద్దు నేను వచ్చినప్పుడు నేను ఏం స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నానో అవన్నీ సెకండరీ అండ్ ఆఫ్ ద డే నా డ్రీమ్ ని నేను ఫుల్ఫిల్ చేసుకోవాలి నా డ్రీమ్ అంతా ఒక్కటే నా చిన్నప్పటి నుంచి జీ తెలుగు అంటే ఇష్టం అది ఎందుకో నాకు తెలియదు జీ తెలుగులో నేను యాక్టర్ అవ్వాలి ఆ యాక్టింగ్ చేసిన దానికి అందరికి నేను గుర్తింపు తెచ్చుకోవాలి ప్రియా అనే అమ్మాయి ఉంది అనేది నాకు డ్రీమ్ అంతే జీ తెలుగు లోగా బాగుంటదనేమో జీ తెలుగు వల్ల అప్పుడు ఈవెంట్స్ ఎక్కువ చేస్తుండే బయట సో నాకు ఆ ఈవెంట్స్ చూసి నేనేంటి ఇంకా రాకముందే అప్పుడే ఏదో ఒక రోజు నేను జీతాలకు వెళ్తా డాన్స్ ప్రాక్టీస్ లకి వెళ్ళాలి అని చెప్పి బట్టలన్నీ కొనుక్కొని కట్టుకునేదాన్ని ప్రాక్టీసుల కోసం అంత పిచ్చి నాకు నా డ్రీమ్ చెయ్యాలి నేను యాక్టర్ అవ్వాలి ఎనీ డే అని ఇది ఎప్పుడు నా నైన్త్ క్లాస్ లో టెన్త్ క్లాస్ స్లామ్ బుక్స్ లో అందరు స్లామ్ బుక్స్ లో రాసా రీసెంట్ గా నా ఫ్రెండ్స్ చూపించారు నువ్వు అప్పుడే రాసావు నేను యాక్టర్ అవ్వాలి ఎనీ డే ఇదే నా డ్రీమ్ నా విషయం అని స్లామ్ బుక్ లో ఓన్లీ వాడతారు అది అంటూ అబ్బాయిలు వాడరు ఎందుకు వాడరు అబ్బాయిలు వాడరు అలా వచ్చాం చిన్న చిన్న స్ట్రగల్స్ డెఫినెట్లీ ఉంటాయి మనం గోల్డెన్ స్పూన్ కాదు కాబట్టి కొన్ని యా చిన్న చిన్న కష్టాలు ఉంటాయి నాతో పాటు పాపం మా అమ్మ కూడా ఉండి నేను పడిన కష్టాలే మా అమ్మ కూడా పడి పాపం ఆ ఒక్క రిగ్రెట్ నాకు లైఫ్ లో ఉంటుంది ఫర్ షూర్ అక్కడ డాడీని కష్టపడుతూ ఇక్కడ మమ్మీని కష్టపెడుతూ నాతో ఉంచాను అనే రిగ్రెట్ అయితే ఉంటుంది స్ట్రగుల్స్ అనేవి ఇంకా అది కామన్ కి ఏ పని చేయాలన్నా అంటే మనం ఇప్పుడు స్క్రీన్ పైన ఉన్నాం కాబట్టి మన స్ట్రగుల్ తెలుస్తుంది ఇప్పుడు స్క్రీన్ వెనకాల కెమెరా వెనకాల ఎంత మంది ఉంటారు ప్రతి ఒక్కరు ఏదో ఒకటి ఫేస్ చేసి ఉంటారు కాకపోతే స్క్రీన్ పైన మనం ఉన్నాం కాబట్టి మన స్ట్రగుల్స్ నువ్వు అయినా అంతే ఇక్కడ డైరెక్ట్ వచ్చి హోస్ట్ అయిపోలేదు నువ్వు ఎంతో స్ట్రగుల్ ఫేస్ చేసి ఉంటేనే ఇక్కడికి వచ్చినా ఎవరి దిక్కు అదే అంటా మనం ఎంటర్టైన్మెంట్ కి కావాలి మనం సెల్ఫీస్ దిగడానికి కావాలి వాళ్ళ చుట్టాలతో మనం మాట్లాడడానికి కావాలి కానీ మనం వద్దు నాకు అంటే మనం మనల్ని ఎందుకో చాలా కొంచెం తక్కువ చూస్తారనిపిస్తుంది నాకు అది ఇప్పుడున్న మీడియా ప్రభావమో ఏమో నాకు తెలీదు ఇప్పుడు జరుగుతున్న మన కాంట్రవర్సీ సిచ్యువేషన్స్ వల్ల అందరు బ్లేమ్ అయిపోతున్నాం జెన్యున్ ఒక సిచ్యువేషన్ జరిగి ఉంటే మీరు అది చూపియండి బట్ అది అందరిపైన స్ప్రెడ్ అయిపోతుంది అనేది నా పాయింట్ దాని వల్ల మన వాల్యూ మన స్టాండర్డ్స్ మనమే తగ్గించేసుకుంటున్నాం అనేది నా పాయింట్ ఆఫ్ టైమ్స్ లో అది ఈజీగా తెలిసిపోద్ది నాకు అలా తిరగలేదంటే అది నాకు చెప్పట్లేదు అని వైబ్ ఆ వేవ్ లెంత్ మ్యాచ్ అయిపోద్ది మధ్యలో కూర్చుంటారు నాకు మధ్యలో వస్తుంది రాదట్లేదు రాదు వేరే వాళ్ళకి ఓన్లీ మాకు మాకే ఉంటారు సినిమాలు ఎందుకు ట్రై చేయలేదు మీరు ఇద్దరు అక్కడ హీరోయిన్ కే ఏం ఉండదు అంత పర్ఫార్మెన్స్ కోప్ మొత్తం హీరో రిలేటెడ్ ఏ ఉంటుంది హీరోయిన్ రిలేటెడ్ ఉంటాయి ఫ్రెండ్స్ ఒక హీరో కైనా ఫ్రెండ్ హీరోయిన్ కైనా అయిన ఫ్రెండ్ ఈ విషయంలో నేను చెప్తా సి ఇప్పుడు మూవీస్ కి వచ్చేసరికి హీరో హీరోయిన్ వీ లను ఫ్యామిలీ ఇంపార్టెంట్ ఉంటుంది సేమ్ సీరియల్ లో మాది ఇప్పుడు ఇప్పుడు నేను లీడ్ చేస్తున్నా కాబట్టి నాది ఇంపార్టెంట్ ఇప్పుడు నేను సీరియల్ లో పోయి మూవీ పోతే అక్కడ నేను జూనియర్ ఆర్టిస్ట్ లానే ట్రీట్ చేస్తారు తప్ప పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వరు సో అంత ఇంత కంఫర్ట్ జోన్ వదులుకొని మేము ఎందుకు అక్కడ వెళ్ళి ట్రై చేయాలి అది నా పాయింట్

అందుకని చేయట్లేదు అంతే మీకు